యూజువల్గా ఏంటి అంటే గర్భసంచి జారటానికి గల కారణాలు ఏంటి? యూజువల్గా నార్మల్ డెలివరీ అయిన తర్వాత, లేకపోతే ప్రొలాంగ్డ్ లేబర్ ఉండటం వలన కానీ, లేకపోతే అంటే నొప్పులు వచ్చిన తర్వాత చాలాసేపు ముక్కటం వలన, లేకపోతే కంటిన్యూస్గా పెయిన్లో ఉండటం వలన one more than twenty four hours, more than twelve hours ఆ ప్రొలాంగ్డ్ లేబర్లో ఉండటం వలన యూజువల్గా ఏమవుతుంది అంటే యోని దగ్గర ఉండే మజిల్ అనేది పల్చబడిపోయి దాని వలన గర్భసంచికి ఉండాల్సిన ఏవైతే లిగమెంట్స్ ఉంటాయో అవన్నీ కూడాను కొంతవరకు వీక్ అవ్వటం వలన ఈ గర్భాశయం జారటం అనేది జరుగుతుందన్నమాట. దీన్నే మనం యూవీ ప్రొలాప్స్ అని కూడా అంటాం. సో ఈ గర్భాశయం జారటం వలన వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటి? సో దీని వలన ఏంటి అంటే హస్బెండ్ అండ్ వైఫ్ కలిసేటప్పుడు ప్రాబ్లంగా ఉండటము, అండ్ అంతేకాకుండా కంటిన్యూస్గా బ్యాక్ పెయిన్ ఉండటము, తెలియకుండా యూరిన్ జారిపోవటము, తెలియకుండా మోషన్ జారిపోవటము, ఇలాంటి సిమ్టమ్స్తో ఎక్కువగా మాకు ప్రెజెంట్ అవుతారు. అండ్ అంతేకాకుండా ఏదో ఒక మాస్ లాంటిది కింద నుంచి జారుతుండటం వలన నడవటంలో ఇబ్బంది, కూర్చోవటంలో ఇబ్బంది, ఇవన్నీ ఇబ్బందులు అనేది ఎక్కువగా చూస్తూ ఉంటారన్నమాట. సో ఈ గర్భాశయం జారటం వలన ఈ ఇటువంటి సిమ్టమ్స్తో ప్రజెంట్ అవుతూ ఉంటారు. కానీ మోస్ట్ కామన్గా ఏంటి అంటే ఆడవాళ్ళు ఏం చేస్తారంటే లాస్ట్ మినిట్ వరకు కూడాను వాళ్ళు గైనకాలజిస్ట్ని సంప్రదించకుండా ఇదంతా కామనే కదా అని అనుకుని వదిలేయటం వలన అది ఇంకా ఇంకా దాని సైజ్ పెరిగిపోయి ఇంకా ఇబ్బంది, అంటే నార్మల్ ఎక్సర్సైజెస్ ద్వారా కూడాను ట్రీట్ అవ్వలేకుండా సర్జరీ వరకు వెళ్ళే అవకాశం అనేది ఉంటుంది. సో మనం కొంతవరకు ఏంటంటే ఈ ఈ చిన్న చిన్న సిమ్టమ్స్ వచ్చినప్పుడు వెంటనే గనక మీరు గైనకాలజిస్ట్ని సంప్రదించినట్టయితే దానికి తగ్గట్టు ఎక్సర్సైజ్ కానీ దానికి తగ్గట్టు ట్రీట్మెంట్ కానీ ఇవ్వటం వలన మనం ఇనీషియల్ టైమ్స్లోనే గనక అరికట్టగలిగితే మనం లేటర్ స్టేజెస్ వరకు వెళ్ళే ప్రాబ్లం అనేది తగ్గుతుందన్నమాట. నేను ఏదైతే ముందుగానే చెప్పానో ఆ సిమ్టమ్స్ అన్నీ మీరు శ్రద్ధగా విని ఆ సిమ్టమ్స్ గనక మీకు వచ్చినట్టయితే వెంటనే మీరు గైనకాలజిస్ట్ని సంప్రదించాలి. సో దీన్ని నిర్మూలించటం ఎలా? సో యూజువల్గా నేను ముందుగానే చెప్పినట్టు ఏంటి అంటే నార్మల్ డెలివరీ అయిన తర్వాత ఇవి ఎక్కువగా మనం చూస్తుంటాం. సో ఈ నార్మల్ డెలివరీ అయిన తర్వాత మీరు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? కీగిల్స్ ఎక్సర్సైజెస్ అంటే మీరు ఇమీడియట్గా డెలివరీ అయిన తర్వాత నుంచి కూడాను ఒక వన్ వీక్ టూ వీక్స్ తర్వాత నుంచి కూడాను ఎక్సర్సైజెస్ అంటే యోని భాగం దగ్గర మజిల్ కంట్రాక్ట్ చేసి వదలటము, ఇలాంటివన్నీ మీరు ఎక్సర్సైజ్ గనక మీరు గైనకాలజిస్ట్ అడిగారనుకోండి, వాళ్ళు మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు ఏ విధంగా చేయాలి, ఎటువంటి విధంగా చేయాలి, అవన్నీ మీరు ఎక్స్ప్లెయిన్ చేస్తారనమాట. సో అదే విధంగా మీరు కీగల్స్ ఎక్సర్సైజెస్ కంటిన్యూస్గా మీరు పోస్ట్ డెలివరీ కనుక మీరు చేసుకున్నట్టయితే ఈ కొంతవరకు ఈ ప్రొలాప్స్ రాకుండా ఉండటాన్ని మనం అరికట్టవచ్చు. అండ్ అంతేకాకుండా ఎర్లీ వీక్స్లో అంటే ఎర్లీ టైమ్స్లోనే మీరు ఈ ప్రొలాప్స్ అంటే నా గర్భసంచి కిందకు జారుతుంది, యోని భాగం చాలా లూజ్గా ఉంది, లేకపోతే హస్బెండ్తో కలిసేటప్పుడు ఇబ్బందిగా ఉంది అన్న సిమ్టమ్స్ కనుక మీకు వెంటనే తెలుసుకున్నట్టయితే, వెంటనే కనుక మీరు గైనకాలజిస్ట్ని సంప్రదించినట్టయితే ఆ ఎర్లీగానే మనం డిటెక్ట్ చేసుకున్నట్టయితే మీరు సర్జరీ వరకు వెళ్ళాల్సిన అవసరం లేదు. దాన్ని ఇంకా అవ్వకుండా ఉండటానికి మీకు కొన్ని జాగ్రత్తలు చెప్తారు. సో ఆ జాగ్రత్తలు కనుక మీరు కంటిన్యూస్గా మీరు ఆ, చేసుకున్నట్టయితే మనం కొంతవరకు దీన్ని మనం grade three, grade four prolapse అవ్వకుండా కూడా మనం కాపాడుకోవచ్చు అనమాట. సో అంతేకాకుండా మాకు ఈ ప్రొలాప్స్ నాలుగు గ్రేడుల కింద మేము డివైడ్ చేస్తాం. అంటే grade one, grade two, grade three, grade four. Grade one and grade టూని మనం మైల్డర్ సిమ్టమ్స్ కింద చెప్తాము. Grade three and grade four ఎవరికైతే ఉంటుందో దాన్ని మేజర్ ప్రొలాప్స్ కింద చెప్తామన్నమాట. సో ఎవరికైతే ఈ మేజర్ ప్రొలాప్స్ ఉంటుందో వాళ్ళు తప్పనిసరిగా హిస్ట్రెక్టమీకి వెళ్ళటం అనేది ఆ, పద్ధతి. సో ఈ హిస్ట్రెక్టమీ అనేది కింద భాగం, అంటే యోని భాగం నుంచే మేము చేస్తాం. దాన్నే మనం వెజైనల్ హిస్ట్రెక్టమీ అని అంటాం. సో దీనికి పైన పొట్ట మీద స్కార్ లేకుండా కూడాను కింద భాగంలోనే అన్నీ చేసి, అంతేకాకుండా ఒకవేళ గర్భసంచితో పాటు కూడాను యాంటీరియర్గా ఉండే బ్లాడర్ గనక కిందకి జారింది అంటే సిస్టోసీల్ రిపేర్, అండ్ అంతేకాకుండా పోస్టీరియర్గా గనక మోషన్ సంచి గనక జారినట్టయితే రెక్టోసీల్ రిపేరు అదే అదే సిట్టింగ్లో చేస్తామన్నమాట.